దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనానికి వెళ్ళే ముందు కెమెరాస్ అయితే ఏమీ అలో లేకపోవటంతో ఇక బయట మొత్తము ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. ఒక సైడ్ మనకు లెఫ్ట్ సైడ్లో వచ్చేసి పుస్తకాలు అమ్ముతారు. ఇక అక్కడ నుంచే మనం దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక మొత్తం చుట్టూ అయితే ఒకసారి చూస్తూ ఉన్నాను. ఇక లెఫ్ట్ సైడ్లో మనకు కళ్యాణ కట్ట అనేది ఉంది. ఆ తర్వాత ఇంకొంచెం ముందు కనుక వచ్చినట్లయితే గణేష్ అయితే ఉంటారు. మనము ఏ దర్శనానికి వెళ్తున్నా ముందు గణేషుని అయితే దర్శనం చేసుకునేసి వెళ్తాం కదా. అదే లెఫ్ట్ సైడ్లో మనకు ఒక బావి కూడా ఉంది. ఆ బావిని తర్వాత చూపిస్తాను. ఇక ఇక్కడ వచ్చేసి బ్రహ్మంగారి జీవ సమాధి అయిన చోటు అయిన గుడి అనమాట ఇది. ఈ గుడిలోకి ఇప్పుడు మనం వెళ్ళాలి అంటే కెమెరాస్ అలో లేకపోవటంతో బయట మాత్రం చూపిస్తున్నా. ఇది వచ్చేసి బావి. ఈ బావి brahmamgaru తవ్విన బావి అనుకునేసి మేము వెళ్ళాము. బట్ అది brahmamgaru తవ్విన బావి కాదు. ఆల్రెడీ మీ అందరితోటి షేర్ చేశాను కదా. ఎవరైనా వచ్చిన భక్తులు స్నానం చేయాలి అనుకున్న వాళ్లకు నీళ్లు అనుకూలంగా ఉండటం కోసం ఇక్కడ బావి అయితే ఉంది. సో ఇక్కడ మాకు brahmamgari దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఈశ్వరీదేవి మఠానికైతే వెళ్తున్నాము. ఈశ్వరీదేవి ఎవరు అనే డౌట్ మీ అందరికీ రావచ్చు. ఈశ్వరీదేవి గారు వచ్చేసి బ్రహ్మంగారి మనవరాలు. brahmamgaru చనిపోయిన 20 సంవత్సరాల తర్వాత ఈశ్వరీదేవి గారు జన్మించారు అని చెప్తారు. సో ఈశ్వరీదేవి గారు కూడా ఇక్కడే జీవ సమాధి అయినట్లుగా చెప్తూ ఉంటారు భక్తులు. సో బ్రహ్మంగారి జీవ సమాధిని మనం ఆల్రెడీ బ్రహ్మంగారి మఠంలో చూస్తాము. బ్రహ్మంగారి మఠం నుంచి కొంచెం ఒక 100 మీటర్స్ ముందుకు కనుక వచ్చామనుకోండి, ఇక మనము ఈశ్వరీదేవి మఠంనైతే చూడొచ్చు. యాక్చువల్గా మనం ఎంట్రన్స్ వెళ్ళే ముందు ఈశ్వరి మఠంని చూసుకొనేసి ఆ తర్వాత బ్రహ్మంగారి మఠంకి అయితే వెళ్ళొచ్చు. కానీ భక్తులందరూ ఏంటంటే ఫస్ట్ బ్రహ్మంగారిని చూసిన తర్వాత ఈశ్వరి మఠంకు రావచ్చు అని చెప్పేసి ఇలా వస్తారు. అందుకే మేము ఫస్ట్ బ్రహ్మంగారి మఠంకు వెళ్ళేసి అక్కడ బ్రహ్మంగారి మఠంలో దర్శనం చేసుకునేసి ఆ తర్వాత ఈశ్వరి మఠానికైతే వచ్చాము. ఈశ్వరి మఠంలో అక్కడ మనం చూసింది ఈశ్వరమ్మ గారి జీవ సమాధి. ఈశ్వరమ్మ గారి జీవ సమాధి, ఈశ్వరి మఠము అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత కక్కయ్య దేవస్థానానికి అయితే వస్తున్నాము. కక్కయ్య దేవస్థానానికి వచ్చే ముందు కక్కయ్య టెంపుల్ గురించి తెలుసుకోవాలి అని మీకు అందరికీ అనిపిస్తుంది కదా. కక్కయ్య టెంపుల్ గురించి చెప్పుకోవాలి అని అంటే కక్కయ్య గారు బ్రహ్మంగారి మాటలు వినేసి ముత్తమ్మ గారిని చంపారు. ఆ తర్వాత ముత్తమ్మ గారిని brahmamgaru బతికించారు అని ఇక్కడి స్టోరీ. ఇక్కడ స్టోరీ ఏంటి అనేది మా అత్తగారు క్లీన్ అండ్ క్లియర్గా చెప్తారు, వినండి.
స్టోరీని వినే ముందు ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి ముత్తమ్మదేవి ఉంటారు. ముత్తమ్మ గారు ఉన్న తర్వాత ముందుకు వెళ్ళి చూస్తే అక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి. ఇంకా చుట్టూ ఏమన్నా ఉన్నాయా అని చూస్తే ఇంకా చుట్టూ ఏమీ లేదు. ఇక దేవుణ్ణి దర్శనం చేసుకుందాము అని చెప్పేసి కక్కయ్య దగ్గరికి అయితే వచ్చాను. కక్కయ్య దగ్గరికి వచ్చేసిన తర్వాత కక్కయ్య గారిని దర్శనం చేసుకున్నాను. ఇక స్టోరీ ఏ విధంగా ఉంది అనేది వినండి ఇప్పుడు.
ఆ!
brahmamgaru చెప్పిన మాటలన్నీ విని కక్కడకు వచ్చి స్వామి హృదయంలో ఉంటాడంట అని భర్తతో వివరించింది కక్కడు.
హ్మ్. హ్మ్. హుహు.
వివరిస్తే అప్పుడు ఎక్కడుంటాడే నేను నమ్మనే అని కత్తి తీసుకొని గుండెల్ని చీల్చి భార్యను ఏది లేడే ఒట్టి మాటలు నువ్వు చెప్పింది అని మళ్ళీ భార్య చనిపోయిందని బోరుమన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బోరుమంటే అప్పుడు brahmamgaru వచ్చి ఏమయ్యా నీ బాధ అంటే, నా లచ్చి ఇలా చెప్పింది, మీరు హృదయంలో ఉంటారంట కదా, హృదయంలో ఏమీ లేరు అంటే పిలువు నాయన మీ లచ్చిని అని కక్కడితో
హ్మ్.
దేవతలు కనపడతారని చెప్పి కనపరాలేదని
brahmamgaru చెప్తాడు. చెప్తే అప్పుడు ఆ భాగాలన్నీ అంటుకొని మళ్ళీ సాధారణంగా ఆయన దగ్గరికి వచ్చి ప్రత్యక్షమైంది.
ఆగిపోతాడు. నీ మాయ మాటలు విని నా భార్యను కనకయ్య అనుకుంటానంటున్నా కనకయ్య.
ఓకే.
సో brahmamgari స్టోరీ అయితే అది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ మనకు కనపడుతున్నాయి కదా కొన్ని చార్ట్స్. ఈ చార్ట్స్ను కనుక మనం చదువుకుంటూ వెళ్ళామనుకోండి, మనకు ఈ టెంపుల్ యొక్క స్టోరీ ఏంటి అనేది క్లీన్ అండ్ క్లియర్గా తెలుస్తుంది. మనము ఒకరోజు మార్నింగ్ 9 o'clock start అయ్యామనుకోండి బ్రహ్మంగారి మఠానికి రావటము, 9 o'clock నుంచి 2 or 4 లోపు మనము ఇవన్నీ కంప్లీట్ చేసుకునేసి వెళ్ళిపోవచ్చు. ఇక కక్కయ్య టెంపుల్ గురించి కంప్లీట్గా చూపిస్తాను. అక్కడ చార్ట్స్లో ఉన్నది స్టోరీ మొత్తాన్ని ఒకసారి చూసేయండి. చార్ట్స్లో ఉన్న స్టోరీ మొత్తం చూసేసిన తర్వాత ఇక మేము దేవుణ్ణి దర్శనం చేసుకుందాము అని చెప్పేసి అయిపోయింది అయిపోయింది అనే టైంలో బయటకు వెళ్దాం అనే టైంలో ఇక బాగా గంటలు కొట్టారు.
కక్కయ్య గుళ్ళో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిన ఇమ్మీడియట్గా మేము ఇక పోలేరమ్మ గుడికి అయితే వచ్చేసాము. పోలేరమ్మ గుడికి వచ్చేసిన తర్వాత ఇక మీకు ఆల్రెడీ చెప్పాను కదా, brahmamgaru పోలేరమ్మ చేత నిప్పు తెప్పించుకున్న రచ్చబండ అని చెప్పేసి చూయించాను. అక్కడ చూసిన పోలేరమ్మ ఆగడాలను తట్టుకోలేక పోలేరమ్మను ఊరి బయటకైతే పంపించారనమాట. ఆ పోలేరమ్మ ఊరి బయట చాలా అంటే చాలా అందంగా ఉంటారు. కోరిన భక్తుల కోరికలన్నీ తీరుస్తూ పోలేరమ్మ ఇక్కడ ఉంటారు. పోలేరమ్మకు ఇక్కడ అందరూ ఎవరైనా ముక్కులు ముక్కొనేసి ఉంటారు కదా, వాళ్ళందరూ యాటలనైతే బలిస్తూ ఉంటారు. కోళ్ళను కానీ యాటలను కానీ బలిస్తూ ఉంటారు. బ్రహ్మంగారి దర్శనం కంప్లీట్ చేసుకొనేసి ఆ తర్వాత పోలేరమ్మ దగ్గరికి వచ్చేసి ఆటలను బలించి ఇక్కడ వండుకొనేసి తినేసి వెళ్తారు. కోరిన కోరికలు తీర్చే అమ్మవారు అనమాట ఈమె. నెక్స్ట్ వీడియోలో మా తిరుపతి టూర్ ఏ విధంగా జరిగింది అనేది మీ అందరితోటి షేర్ చేస్తాను. Thanks for watching.